ప్రియా న్యూస్ కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అన్నదాత సుఖీభవ పథకాన్ని అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రి మండలంలో అన్నదాత సుఖీభవ రెండవ విడతను ప్రారంభించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలోని నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మందికి మూడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో జమ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత అన్నదాన సుఖీభవ పథకం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సౌజన్యంతో ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేసిన కూటమి ప్రభుత్వం. రామచంద్రాపురం మండలం సూరావారిపల్లి గ్రామంలో వెలసిన ముత్యాలమ్మ గుడి కళ్యాణ మండపంలో అన్నదాన సుఖీభవ పథకం రెండవ విడతను ప్రారంభించిన ఎమ్మెల్యే పులివర్తి నాని, ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, జిల్లా పార్టీ అధ్యక్షుడు సిఆర్ రాజన్.
ప్రభుత్వంలో మన ఇంట్లో ముగ్గురు అన్న ముగ్గురు బిడ్డలుంటే ఒకరికే వచ్చేది. ఈ రోజు ఆ పరిస్థితిలో అందరికి వస్తుంది, తల్లికి వందనం అయింది. దాని తర్వాత తర్వాత అన్నదాత సుఖీభవ ఇచ్చాం. అన్నదాత సుఖీభవ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తానని, అదే విధంగా ఇరవై వేలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక ట్రిప్ కి ఐదు వేలు ఐదు వేలు లెక్కన, సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు రెండు వేలు లెక్కన, పిఎం కిసాన్ యోజన కింద రెండు వేలు, మన చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి తరఫున ఐదు వేలు కలిపి ఆగస్టు రెండో తారీఖు మన అకౌంట్ లో కూడా ఏడు వేలు వేయడం జరిగింది. దాని తర్వాత మీరు చూస్తుంటారు స్త్రీ శక్తి. స్త్రీ శక్తి అంటే అందరూ అన్నారు ఆర్టీసీ బస్సు ఎక్కడిస్తారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, కానీ ఈ రోజు అందరూ డౌట్ పడ్డారు. కానీ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పైన ఇంత భారం ఉన్నా మహిళా సోదరులు ఎక్కడ వెళ్ళినా చేయి ఊపితే ఆర్టీసీ బస్సు నిలుస్తుంది. ఆర్టీసీ బస్సులు మీకు వెళ్తున్నారు. నిన్న కూడా నేను ఎర్రవారిపల్లి మండలంలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు అధికారులు చెప్పారు, సార్ మాకు ఆర్టీసీ బస్సులు సీట్లే ఉండట్లా నుంచుంటా ఉన్నామని. కారణం ఏమంటే మన మహిళా సోదరుల సీట్లు మాకు లేదు అంటే అది ప్రభుత్వ పథకం, ప్రభుత్వ పథకం ప్రకారం పోతాది, ఇంకా వాళ్ళు బస్సులు ఎక్స్ట్రా వస్తాయి తొందరలో, దాన్ని అనుసరించుకోవాలని చెప్పాం. కానీ వైసీపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎక్కడ కానీ ఈరు పక్కన తెలంగాణ ప్రభుత్వంలో ఫెయిల్యూర్ అయింది, ఆంధ్రాలో ఫెయిల్యూర్ అవుతుందని చెప్పారు. కానీ ఈ రోజు తల్లికి వందనం కానీ, సూపర్ సిక్స్ కానీ, తల్లికి వందనం కానీ, గ్యాస్ కానీ, అన్నదాత సుఖీభవ కానీ, మన శ్రీశక్తి కానీ అన్ని కూడా సక్సెస్ చేసింది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి చంద్రబాబు గారి నాయకత్వంలో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంతో పాటు నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ రోజు మనందరూ ప్రగతి పథంలో పోతున్నామంటే పైన ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి బీజేపీ వల్ల. ఎందుకు బీజేపీ వల్ల మీరు అనుకోవచ్చు. ఆ రోజు ఎలక్షన్ ముందు బీజేపీతో కలిసి చాలా మంది వైసీపీ నాయకులు అన్నారు, అయ్యా బీజేపీతో కలుస్తా ఉంది మతతత్వ పార్టీ అని. ఎక్కడ మతతత్వ పార్టీలా డెవలప్మెంట్ కే కలిసాం. వాళ్ళు కలిసింది వాళ్ళ కేసుల కోసం, వాళ్ళు అరెస్ట్ కాకుండా ఉండేదానికి, వాళ్ళు జైలుకి పోకుండా ఉండేదానికి వాళ్ళు కలిశారు. కానీ మేము మనం ఎక్కడల్లా మన రాష్ట్రం బాగుండాలి, మనం ముందుకు పోవాలంటే బీజేపీతో ఉండే ముందుకు పోతాం. ఈ రోజు పోతా ఉన్నాం కాబట్టి మన రాష్ట్రం ముందుకు పోతామని కూడా ఈ సభ కూడా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ సందర్భంగా రాష్ట్రం మొత్తం చేస్తే నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు మందికి ఈ రోజు అన్నదాత సుఖీభవ కింద రెండో విడత వస్తా ఉంది. దీనికి గాను సుమారు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున రెండు రెండు వేల మూడు వందల నలభై రెండు కోట్లు ఇవ్వడం జరుగుతా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ కింద, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద పిఎం కిసాన్ యోజన కింద ఎనిమిది వందల ముప్పై కోట్లు ఇస్తాను. అదే మన జిల్లాకి ఎత్తుకుంటే, ఇక్కడ మన చంద్ర నియోజకవర్గానికి ఎత్తుకుంటే ఇరవై ఆరు వేల ఆరు అరవై రెండు మందికి మనం ఈ రోజు ఇస్తాను. అంటే లాస్ట్ టైం ఏ విధంగా ఇచ్చాం, ఈసారి అదే విధంగా పదిహేడు కోట్ల ఎనభై ఆరు లక్షలు డబ్బులు ఈ రోజు ఇస్తున్నాం. అంటే ఒకసారి ఆలోచించండి, గతంలో ఏ ప్రభుత్వం అయినా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్పారు, మేము గెలిచిన వెంటనే ఒకేసారి పదమూడు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అరవై నాలుగు లక్షల మందికి ఇస్తామన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ అరవై నాలుగు లక్షల మందికి ఇలా నలభై ఐదు వేల మందికి ఇచ్చారు, నలభై ఐదు లక్షల మందికి ఇచ్చారు. ఆ నలభై ఐదు లక్షల మందికి కూడా ఒక విడత ఒక ఒక విడత కూడా ఇచ్చి నిలిపేసిన ఘనత ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉందని కూడా ఈ సభ కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడుండే రైతు సోదరులకి, మహిళా సోదరులకి అందరికీ ఒకటే.